అందరికీ నమస్కారం అండి. ఒక మంచిగా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి g+1 individual house అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. ఇదంతా ఎంట్రన్స్ హాల్ అయితే ఇచ్చారండి. టీవీ నెట్ కబోర్డ్ అయితే ఉంది. ఇక్కడ డైనింగ్కి ప్లేస్ అయితే ఉంది, మీరు చూస్తున్నారు. ఈ ఇండివిజువల్ హౌసు తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. అలాగే మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఉంది. వర్క్ అయితే మొత్తం కంప్లీట్ చేసి ఉందండి. ఇంకా పెయింటింగ్ వర్క్స్ మాత్రం బ్యాలెన్స్ ఉన్నాయి. అవి కూడా మనం కొనుక్కున్న తర్వాత మనకి నచ్చినట్లుగా కలర్ అయితే వేస్తారు. ఇది మీరు చూస్తున్నారు సన్గ్లాస్ కబోర్డ్స్ అండి. ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేశారు. g+1 individual house. ఇది లొకేషన్ వచ్చి విజయవాడ నందమూరి నగర్ ఆ లొకేషన్లో ఉంటుందండి. ఆ చుట్టుపక్కల ఉంటుంది. నందమూరి నగర్ తోటవారి వీధి ఆ లొకేషన్లో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కుంది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. మొత్తం 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. g+1 house 2 బెడ్రూమ్గా డిజైన్ చేశారు. కింద 2 బెడ్రూమ్ ఉంది, పైన కూడా 2 బెడ్రూమ్ ఉంది. బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా మీకు 60 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. అలాగే మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. 100 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి ఇండివిజువల్ హౌస్ g+1 మీరు చూస్తున్నారు. ఇదంతా రోడ్డు అయితే చూస్తున్నారు. ఒకసారి బిల్డింగ్ కూడా చూపిస్తున్నానండి. g+1 house cost అయితే కనుక 98 lakhs అయితే చెప్తున్నారు. 98 లక్షలు చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు. మీకు బ్యాంకు లోన్ కూడా వస్తుంది. నచ్చినట్లయితే ఫోన్ చేసి చూడండి. అలాగే మీ బిల్డింగ్స్ ఏమన్నా సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాం.